Welcome to tarot divine messages 1. Dear viewers, మీ వాళ్ళలో ఒకరు డబ్బులు ఇచ్చి ఎదురు చూస్తున్నారంట. ఎందుకు ఎదురు చూస్తున్నారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఎవరికి ఇచ్చారు డబ్బులు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని అస్సలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఒకరికి చెప్తున్నారంటండి. ఎవరు వాళ్ళు, ఎవరికి చెప్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. అలాగే ఛానల్లో కార్మిక్స్ గురించి చాలా రీడింగ్స్ చేశానండి, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్ చేయండి, ఓకేనా. ఇవి జెండర్లెస్ అండి, అలాగే టైమ్లెస్. మీ యొక్క ఇంట్యూషన్ ఫాలో అయ్యి మీరు ఏ వీడియో ఓపెన్ చేసినా ఖచ్చితంగా మీకు అందులో మెసేజ్ ఉంటుందండి. టైమ్లెస్ రీడింగ్స్ అన్నీ కూడా, ఓకేనా. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ ఇంట్లో వాళ్ళండి, బయట వాళ్ళతో చేతులు కలిపి ఎలాగైనా మీ పరువు తీయాలి అని అనుకుంటున్నారంట. ముందుకు వెళ్లకుండా చేయాలి, ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి మీ ఇంట్లో నలుగురండి, మీ ఇంట్లో నలుగురు పరువు తీయాలి, వాళ్ళు ఇలా వదిలేస్తే వాళ్ళు ఇంకా పై స్థాయికి వెళ్ళిపోతారు, బాగా ఎదిగిపోతారు అని చెప్పి వేరే వాళ్ళతో చేతులు కలిపి చేసిన కొలాబరేషన్ అనేది పనిచేయలేదు, వర్క్ అవ్వలేదు. ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో నలుగురిని ఇబ్బంది పెట్టేసిన తర్వాత ఎవరైతే ఇంకో పర్సన్ ఉన్నారో, యంగ్ పర్సన్ అండి, ఎన్ is a significant, ఓకేనా. Double N is a significant అండి, small N big N, take as resonate, ఓకేనా. ఇక్కడ ఇద్దరు బ్రదర్ ఫిగర్స్ కనిపిస్తున్నారండి, ఓకేనా. And yes, house is a significant అండి. ఎలాగైనా ఇంటి దగ్గరే, ఓకేనా, పరువు తీసే పని చేయాలి. ఆ పని ద్వారా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబం పరువు మొత్తం పోవాలి, వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. స్టక్ అయ్యేలా ఖచ్చితంగా చేయలేరు. ఇంట్లో ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్టక్ అయ్యేలా చేయలేరండి. అసలు పర్మిషనే లేదండి దానికి, ఏ రకంగా కూడా పర్మిషన్ లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఖచ్చితంగా అయితే స్టక్ అయ్యేలాగా చేయలేరండి, ఏ రకంగా కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు. ఎదురు చూస్తున్నారంట డబ్బులు ఇచ్చి మరి. 9 is a significant అండి. ముగ్గురిని, ఇంట్లో ముగ్గురిని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట, ఓకేనా. కనిపించకుండా, ఓకేనా. అది కూడా స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా. డబ్బులు పోగొట్టుకున్నారండి క్లియర్గా. న్యూ బిగినింగ్ ఎలాగైనా నిలబడకుండా చేయాలి మీ ఇంట్లో ఇద్దరిని, ఓకేనా, ఇద్దరు మేల్ పర్సన్స్ని. అలాగే మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క మిమ్మల్ని కేర్ చేయాల్సిన వాళ్ళు మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఓల్డ్ పర్సన్ అండి, ఏజ్డ్ పర్సన్, ఓకేనా? వాళ్ళని అలాగే ఒక యంగ్ పర్సన్ ఇద్దరిని కూడా నిలబడకుండా చేసేయాలి స్ట్రాంగ్గా అని చెప్పి బయట పర్సన్ అలాగే 9 మెంబర్స్ దారులు చూస్తున్నారంట. క్రియేట్ చేయాలి ఎలాగైనా సరే, ఎలాగైనా సరే, ఏదేమైనా సరే ఇంట్లో ఒకరి విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేసి ఇద్దరి విషయంలో ఇద్దరికి పెట్టుబడులు లేకుండా చేసేయాలి, పెట్టుబడి లాభాలు రాకుండా చేసేయాలి, వాళ్ళకి ఆధారం లేకుండా పని లేకుండా వాళ్ళ పనులు ఇంకా పర్మనెంట్గా ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. అండ్ ఇంట్లో ఇద్దరిని ఇబ్బంది పెట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఇంట్లో ఒకరి మీద నెగిటివ్ ఎనర్జీ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టేసి వాళ్ళ ద్వారా వాళ్ళ మీద ఆధారపడి బతుకుతున్న ఎవరైతే ఉన్నారో మీరు అలాగే మీ సిబ్లింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీవితంలో పెట్టుబడి లాభాలు రాకుండా చేసేయాలి, ఆధారం దిక్కు లేకుండా చేసేయాలి. తద్వారా ఇక్కడికి ముగ్గురు అయిపోతారు కదా, ఇంట్లో మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అందరికీ కలిపేసి ఒకేసారి ఫుల్ స్టాప్ పెట్టేస్తే ఇంక వాళ్ళు ఒక్కలే ఉంటారు అని ఒక భ్రమలో ఒక యంగ్ పర్సన్ అయితే ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే అనుకుంటున్నారో అది జరగదు, ఓకేనా? అండ్ ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్న ప్రాసెస్లో మొత్తం అందరినీ కుటుంబాన్నే లేకుండా చేయాలని మీ వెనక గూఢచారులుగా తిరుగుతున్న వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, మీ ఇంట్లో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, కానీ పని మాత్రం బయట వాళ్ళకి చేస్తున్నారు. అందరూ అనుకునేది ఒకటే, మీ కుటుంబం ఉండకూడదు, మీ కుటుంబంలో అందరినీ తలకిందులు చేసేయాలి. ఇలాంటి ఆలోచనలు ఎప్పుడొస్తాయి అంటే కర్మ కాలిపోయి ఇంకా వాళ్ళకి ఇంకా టైం ఎండ్ అయిపోయింది. ఇప్పటి వరకు చాలా రకాలుగా చాలా పనులు చేశారు, ఎవరికి దొరకకుండా మేనేజ్ చేశారు, ఎవరికి సాక్ష్యాలు లేకుండా చాలా రకాలుగా అంతర్గతంగా పక్కనే ఉంటూ చాలా రకాల చాలా పనులు పెండింగులు పెడుతూ ముందుకు వెళ్లకుండా చాలా రకాలుగా చేశారు. ఇప్పుడు ఆ టైం అయిపోయింది కాబట్టి ఇలాంటి విపరీతమైన ఆలోచనలు చేస్తున్నారు. ఒక కుటుంబాన్ని ఆపాలి, ఒక జీవితాన్ని ఆపేయాలి, ఒకరి మీద బురద వేయాలి, ఒకరిని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి వారికి పర్సనల్ లైఫ్ని లేకుండా చేసేయాలి అనే ఆలోచనలు అనేది తీవ్రంగా మితిమీరిపోయిన చేష్టలు మితిమీరిపోయిన టైం వచ్చినప్పుడు ఫుల్ స్టాప్ పడిపోయే ముందు లేదా వాళ్ళ జీవితం అంతా ఇంకా చెరసాల పాలు అయిపోయే ముందు మాత్రమే వస్తాయండి, ఓకేనా? సో అలాంటి ఆలోచనలు ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారంటే వాళ్ళ టైం అయిపోయింది అని అర్థం. అది మెయిన్ ఫస్ట్ సైన్, ఓకేనా? ఇంకొకళ్ళు ఆపాలి అన్న ఆలోచనే వాళ్ళ టైం అయిపోతేనే అలాంటి ఆలోచన వస్తుంది. సో అప్పుడు ఒకవేళ అప్పి తప్పి ఎవరైనా చేస్తున్నారు అన్నా సరే వాళ్ళ రూట్ మారుస్తూనే ఉంటారు, లేదంటే ముందు వాళ్ళే వెళ్ళిపోతారు తప్ప ఇక్కడ డివైన్ పర్పస్లో, డివైన్ లైఫ్లో, డివైన్ నేల మీద ఎవరు ఏదైతే పని చేయాలో ఆ పని చేసి తీరాలి. ఎవరు ఎందుకైతే వచ్చారో అందుకు ఆ పనిని కంప్లీట్ చేసేదాకా ఎవ్వరూ ఏమీ చేయలేరండి, ఓకేనా? అండ్ ఎలాంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే మీ విషయంలో ఇక్కడ ఇంతమంది ట్రై చేస్తున్నా, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు ట్రై చేస్తున్నా, మీరు ఆల్రెడీ అందరూ కూడా మిమ్మల్ని నమ్మించి మోసం చేసి మిమ్మల్ని తొక్కేసిన ఇప్పుడు మీరు నిలబడ్డారు. Because ఇక మీద మిమ్మల్ని ఎవరు వెన్నుపోటు వేయలేరండి. మిమ్మల్ని ఎవరైతే తొక్కేశారో వాళ్ళందరి ముందు ఇప్పుడు మీరు నిలబడతారు. నిలబడాలన్నదే మీ యొక్క డివైన్ డిసిజన్. మీ తప్పు ఏమీ లేదు ఇందులో. మీరు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, మీరు ఎవ్వరికీ మోసం చేయలేదు, ఎవరికి వెన్నుపోటు వేయలేదు. ఎవరి కుటుంబాలు ఎవరి జీవితాలు ముందుకు వెళ్ళకూడదని మీరు ఎప్పుడు కోరుకోలేదు. మీ జీవితంలోంచి మీ వాళ్ళు ఎవరు, మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎవరు తేరుకొని ఇక్కడికి వచ్చేసరికి ఈ టైం అయింది. Justice served. ఇప్పుడు మీ లైఫ్ సంవత్సరం మీద ఒక నెల అయిందండి మీరు మీ లైఫ్ని చూడడం మొదలుపెట్టి. ఇంతకాలం కూడా మీరు చాలా అంటే చాలా భ్రమల్లో, ఎమోషనల్గా మన వాళ్ళే మన వాళ్ళే అంటూ ఒక సంవత్సరం ఒక నెల అయింది మీరు మీ లైఫ్ని లీడ్ చేయడం మొదలుపెట్టి, రియాలిటీ ఏంటి అని తెలుసుకొని, మీ వాళ్ళు నిజంగా మీ మంచి కోరుకునే వాళ్ళు ఎవరో తెలుసుకొని, మీ లైఫ్ని మీ లైఫ్గా చూడటం మొదలుపెట్టి సంవత్సరం అయిందంతే. ఓకేనా? ఇంక ఇక్కడ మీ లైఫ్లో ఎవరు కార్మిక్స్ లేరు, వాళ్ళందరూ వాళ్ళ కర్మతో వాళ్ళు కొట్టుకుంటున్నారు అంతే. మీ పనిని ఆపడానికి ఎవరికీ అవకాశం లేదు. మీ డివైన్ టీం అవకాశం ఇవ్వాలనుకోవట్లేదు. మీకు నచ్చింది తినండి, నచ్చిన పని చేసుకోండి. మీరు ఏ బిజినెస్ చేస్తారా, జాబ్ చేస్తారా పూర్తిగా మీ నిర్ణయం. మీరు ఏం చేసినా మీరు అలోన్ కాదు ఇప్పటి నుంచి అనేది మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఆల్రెడీ తెలిసిపోయింది, మీకు ప్రొటెక్ట్ చేస్తున్నారు మీ డివైన్ టీము, మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారని మీకు నమ్మకం వచ్చేసింది అండ్ మీ క్లారిటీ వచ్చేసింది. ఓకేనా? సో ఇక్కడ నుంచి అంతా మీరు ముందుకు వెళ్ళటమే. మీ ప్రయాణాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. నెగిటివ్ ఎనర్జీస్ చేసి జరగాల్సిన న్యాయాన్ని ఆపలేరు, పనులు ముందుకెళ్లకుండా ఆపలేరు. This is correct. ఓకేనా? ఇద్దరు విషయంలో 11 is a significant అండి. 11 11 11 11 ఖచ్చితంగా న్యూ బిగినింగ్ మొదలు పెట్టుకుంటారు. తల్లి విషయంలోనూ, పిల్లల విషయంలోనూ, ఫ్యామిలీ విషయంలోనూ, కుటుంబం విషయంలోనూ, కుటుంబం మొత్తం అండి, అందరి విషయంలోనూ న్యాయం జరగడం అందరూ చూస్తారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.